చాలామంది పాస్టర్లు అవతారం ఎత్తుతున్నారు. ఒక మూడు నెలలు ఆరు నెలలు ట్రైనింగ్ తీసుకుంటున్నారు, వస్తున్నారు, చర్చిలు పెడుతున్నారు. ఒక పాస్టర్గా అంటే ఆరు నెలల వరకు ఉన్న వ్యక్తి సడన్గా ఒకసారి పాస్టర్ అయిపోతున్నాడు. ఓకే, మంచిది. ఆయనలో ఒక మార్పు రావచ్చు, దేవుడు ఆయనతో మాట్లాడవచ్చు, ఒక సేవకి పిలవచ్చు, వెళ్ళొచ్చు, రావచ్చు. నేనేమంటానంటే నీకు తెలిసినది బోధించడానికి నీకు ట్రైనింగ్ అవసరమా?
సార్, ఒక పెద్ద చదువు చదివిన వ్యక్తికి టీచర్ జాబ్ ఇస్తే పిల్లలకి టీచింగ్ చేయగలరంటారా?
ఎందుకు చేయలేడు?
ఎలా చేయగలరు సార్? పిల్లల పిల్లల మెంటాలిటీలు ఏంటో తెలియాలి. పిల్లలకి ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థం అవుతుందో, వాళ్ళు అల్లరి చేస్తారు, రకరకాలైనటువంటి రీతిలో పిల్లలు ఉంటారు. పిల్లలకి చెప్పడానికి చాలా ఒబీడియంట్ అవసరం. పెద్దోళ్ళకి చెప్పింది వేరు, పిల్లలకి చెప్పింది వేరు. అందుకనే వారికి టీచర్ ట్రైనింగ్ అవసరం. ఆ టీచర్ ట్రైనింగ్ లేకపోతే టీచర్కి పనికిరారు. టీచర్ ట్రైనింగ్ ఖచ్చితంగా ఉండాలి, బోధించలేరు.
బోధించలేరు, బోధించలేరు.
ఒకటి. రెండో విషయం కూడా చెప్తానండి. మీకు డ్రైవింగ్ వచ్చండి? ఏ వెహికల్ చేస్తారండి డ్రైవింగ్?
ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ తీస్తానండి. ఎందుకంటే మరీ పెద్ద హెవీ వెహికల్స్ తీయలేను, కానీ లారీ తీయగలను, బస్ తీయగలను, కారు అన్నీ ఆల్మోస్ట్.
ఓకే ఓకే. ఒకవేళ మీరు హెవీ లైసెన్స్ ఉందండి మీకు?
లేదు, లైసెన్స్ లేదు.
ఒకవేళ హెవీ లైసెన్స్ తీసుకున్నారు అనుకోండి, ఆల్ వెహికల్స్ డ్రైవ్ చేస్తానన్నారు, బస్సు తీస్తారు, లారీ తీస్తారు, అన్నీ చేస్తారు. మీరు ఆర్టీసీకి అప్లై చేశారు అనుకోండి, జాబ్ వచ్చింది అనుకోండి, మీకు స్కిల్ని బట్టి లేకపోతే మీ లైసెన్స్ని బట్టి సీనియర్ని బట్టి జాబ్ వచ్చింది అనుకోండి, ట్రైనింగ్ లేకుండా పలానా బస్సు తీయండి అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా బస్సు ఇస్తారండి మీకు?
ఎవరు?
మరి ఎందుకని ట్రైనింగ్ అవసరం? దానికి ఒక పద్ధతి ఉంది. ఎందుకంటే బస్సు డ్రైవింగ్ చేసింది బస్సు పద్ధతి వేరు, మీరు పబ్లిక్లో లారీ ఇతర ఇతర బస్సులు అవి వేరు. ఇక్కడ ఎందుకంటే కొన్ని వందల మంది ప్రాణాలు ప్రతిదినం మన చేతుల మీద ప్రయాణిస్తుంటాయి, మన మన మీద ఆధారపడతాయి.
అవును
కాబట్టి చాలా ఎలక్ట్గా ఉండాలి. లేదంటే దానికి ఒక పద్ధతి, ఒక విధి విధానం ఉంది. ఆ విధి విధానం కోసం వాళ్ళు ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. ఇప్పుడు ఆర్మీకి వెళ్ళాలంటే ఆర్మీకి సెలెక్ట్ అవుతాడు, అన్నీ బాగుంటాయండి, ఫిజికల్గా అన్ని విషయాల్లో సెలెక్ట్ అవుతాడు. కానీ ఆయనకి వన్ ఇయర్ ఎందుకు ట్రైనింగ్ ఇస్తారండి? ట్రైనింగ్ లేకుండా ఆయన చేతికి గన్నవరు. ఎందుకంటే ఎంత ప్రమాదం అవుతుందో అన్నీ నాకు అనుభవం ఉందన్నా సరే అనుభవంతో పని లేదు అక్కడ.
అవును
ఎందుకంటే ఆ కంపెనీకి జాయిన్ అయ్యామంటే, లేకపోతే ఆర్మీకి జాయిన్ అయ్యామంటే, ఆర్టీసీకి వెళ్ళామంటే ఆర్టీసీ విధానం ఆర్టీసీకి ఉంటుంది, దానికి ట్రైనింగ్ అవసరం. ఎవరికైనా ట్రైనింగ్ ఉండాలి. ఐఏఎస్ సెలెక్ట్ అయినా సరే ఆయనకి ట్రైనింగ్ ఉండాలి.
అవును
ట్రైనింగ్ లేకుండా అది కరెక్ట్ కాదు. అదే కాకుండా అన్ని మతాల్లో కూడా ఇప్పుడు ఇతర మతాలు ఉన్నాయి, హిందూ హిందూ మతాలు ఉన్నాయి, మరి వాళ్ళు బ్రాహ్మణ్స్ ఉన్నారు.
వేద పాఠశాలలు ఉన్నాయి. వేద పాఠశాలలో ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది అవసరం. అలాగే దీంట్లో కూడా వేద పాఠశాల ఉందండి, వేద పాఠశాల ఉంది. ఆనాడు ఆ ఎజ్రా పాఠశాల ఉంది, తర్వాత తురన్ను పాఠశాల ఉంది అపోస్తుల కాలాల్లో. ఆ తర్వాత ఆ ప్రతిదానికి కూడా పాఠశాల అవసరం అండి.